Hello everyone, welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూడండి, నేను మామూలుగా ఈ మధ్య ఎక్కువ ఆర్డర్ చేసుకుంటున్నాను కదండి, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే ఇంకా శారీస్ అయితే బుక్ చేసుకున్నామండి. నేను మా ఫ్రెండు ఇద్దరు కలిసి ఒకే శారీస్ బుక్ చేసుకున్నాము. ఓకే అండి, చూపిస్తున్నాను చూడండి. తక్కువ కాస్ట్, ఏ యాప్లోకి వెళ్ళనండి, మీషోలోనే బుక్ చేసుకున్నాను నేను. నాకు ఇంక ఏ యాప్ తక్కువ కాస్ట్కి దొరకదండి, ఉన్న విషయం చెప్తున్నాను. మరి తక్కువ కాస్ట్కే బెస్ట్ శారీ అనిపించిందండి నాకైతే. బ్లౌజ్కి డిజైన్ కూడా వచ్చేసిందండి హ్యాండ్స్కి. చూద్దాం మరి ఎలా ఉందనేసి. బాగుందండి, చాలా అంటే చాలా బాగానే ఉంది. నిజంగా అసలు అంటే శారీ కట్టుకుంటే వెయిటే లేదండి, వెయిట్ లెస్గా ఉంది, బాగుంది. క్లాత్ అంతా చాలా బాగా వచ్చింది. చూడండి, చూపిస్తున్నాను, ఒకసారి మీరు చూసేయండి ఎలా ఉంది అనేసి. చూసారా అండి? ఓకేనా అండి, మీకు నచ్చినట్లయితే మీరు కూడా బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. యాప్ నేమ్ వచ్చి meesho app lo order చేసుకున్నాను నేను. బ్లౌజ్ అయితే ఇది, శారీ టూ శారీస్, ఒకటి మాత్రం ఓపెన్ చేశానండి. ఓకే అండి, నేను కట్టుకుని చూపిస్తున్నాను. ఇది నేను నైట్ టైంలో తీసుకున్నాను వీడియో, కొంచెం మబ్బుగా ఉందేమో, డేలో తీసుకుంటే బాగా వచ్చి ఉంటుందేమో అనుకుంటున్నాను. ఓకే అండి, చూసారా బ్లౌజ్ అయితే ఇదండి. ఇంకా నేనైతే శారీ ఈ విధంగా అయితే కట్టుకున్నాను. ఎలా ఉందండి, బాగుందా? బాగుంటే నాకు కింద కామెంట్ చేయండి. రెండు శారీలు అన్నాం కదా, ఒకటే చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఓకే అండి, పిక్ పెట్టి చూపిస్తున్నాను నేను. చూడండి, ఇద్దరు కట్టుకున్నాము. బాగుందా అండి? బాగుంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నా ఛానల్కి ఒక లైక్ చేయండి, మర్చిపోకండి. ఛానల్ని లైక్ చేసుకోవడంతో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and subscribe my channel. Thank you.